Wish you all a very happy and blessed new year. మా కుటుంబం నుండి మీ అందరికీ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుని ఆశీర్వాదము, దేవుని సన్నిధి, ఆయన అభిషేకం, ఆయన దీవెన ఈ రానున్న సంవత్సరం అంతటిలో మనకు తోడుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము. ఒక చిన్న సాక్ష్యము నా జీవితంలో నేను పంచుకొని ఆ తర్వాత ఒక చక్కని స్తుతి గీతాన్ని పాడాలని ఆశిస్తున్నాను. గడిచిన సంవత్సరం మరి దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ఆ వాగ్దానం తీసుకోకముందు ప్రార్థన చేస్తూ ఉంటే, దేవా ఏం అడగాలి, ఏం అడగాలి నిన్ను అని ఒక ఆలోచన నా మనసులో వచ్చింది. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎప్పుడు ఆశీర్వాదం ఆశీర్వాదం అని అనుకునేదాన్ని, ఎందుకంటే ఆశీర్వాదం అంటే ఫస్ట్ ర్యాంక్ అనమాట. సో దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసినప్పుడు నాకు వివాహం అయిపోయింది, భర్తనిచ్చావు, బిడ్డల్ని ఇచ్చావు, తినడానికి ఆహారం ఇస్తున్నావు, ఉండడానికి ఇల్లు ఇచ్చావు, కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తున్నావు. ఈ లోక సంబంధంగా నిజంగా నాకు కావాల్సిందంటూ ఏం లేదు ప్రభా, ఆత్మీయ ఆశీర్వాదం నాకు కావాలని దేవుని సన్నిధిలో లాస్ట్ ఇయర్ 31st night మోకాళ్ళు వేసి అడిగినప్పుడు దేవుడు ఇచ్చిన వాగ్దానము, ఆయన తన ఆత్మతో అభిషేకిస్తాను అని వాగ్దానం ఇచ్చారు. సో ఆ వాగ్దానం వచ్చినప్పుడే మరి దైవజనులు జాన్ వెస్లీ గారు అన్నారు, దేవుడు ఈ సంవత్సరంలో నిన్ను బలంగా వాడుకోబోతున్నారు అనే మాట చెప్పారనమాట. సో ఏది ఆశించానో అది దేవుడు ఇస్తాను అని వాగ్దానం చేశారు. ఎవరు అనుకోలేదు 2020లో కోవిడ్ వస్తుందని. కరెక్ట్గా కోవిడ్ స్టార్ట్ అవ్వక ముందు ఒక 3 వీక్స్ నుండి వెస్లీ గారు ఎందుకో మన స్టూడియో అంతటిని రెడీ చేసేసారు. స్టూడియో అంతకుముందు అంటే వాడుతూ ఉండేవారం, కానీ స్టూడియోలోకి వెళ్ళి వాక్యం చెప్పడానికి అంత టైం ఉండేది కాదు. ఎక్కువ దైవజనులు ఆ ఊరు ఈ ఊరు తిరగడం, ఆ దేశానికి ఈ దేశానికి వెళ్ళడం, ఆ గ్రామం ఈ గ్రామం అని అన్ని ప్రాంతాలకు తిరుగుతూ విస్తృతంగా పరిచయం చేస్తూ ఉండేవారు. కాబట్టి ఎక్కువగా మనకు స్టూడియో వాడాల్సిన అవసరం ఉండేది కాదు. సో స్టూడియో ఎప్పుడైనా అకేషనల్గా వాడుతూ ఉండేవారు. కానీ ఎందుకో సడన్గా లాక్డౌన్కి 3 వీక్స్కి ముందు మన చర్చ్లో ఉన్న కార్పెంటర్స్, వర్క్ చేసే బ్రదర్స్, మన టీం అందరినీ పిలిచి స్టూడియో అంతా అప్డేట్ చేయించారు, మొత్తం సౌండ్ ప్రూఫ్ చేయించారు, కావాల్సిన ఎక్విప్మెంట్ కొన్నారు. ఇవన్నీ కొంటూ ఉంటే నేను అడిగాను, ఎందుకండి ఇవన్నీ చేయిస్తున్నారు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా, ఎందుకు మీరు ఇలా సడన్గా చేయిస్తున్నారు, ఒక యుద్ధ ప్రాతిపదికన అన్నట్లుగా మొత్తం స్టూడియో రెడీ చేశారు. అయితే దైవజనుని అడుగుతాను తప్ప నేను ఏది కూడా వద్దు అని ఎప్పుడు చెప్పను. ఏది చేస్తానన్నా ముందుకే వెళ్ళమని నేను ప్రోత్సహిస్తాను. ఎందుకంటే దైవజనులు ఏదైనా ఒక పని చేశారంటే అది దేవుని చిత్తం ఉంటేనే దేవుడు నడిపింపిస్తారు. అది చాలాసార్లు నేను అనుభవపూర్వకంగా చూశాను. కాబట్టి నేను అనుకున్నాను, let me wait and see. మరి ఇంత ఖర్చు పెట్టి ఇంత శ్రమతో మొత్తం స్టూడియో అప్డేట్ చేయించారు, దేవుని చిత్తం ఏదో ఉంటుందని. అలా స్టూడియో మొత్తం రెడీ అయింది. అయిన తర్వాత వర్కర్స్ అందరినీ పంపించేశారు. ఆ తర్వాత వెంటనే గవర్నమెంట్ లాక్డౌన్ అని అనౌన్స్ చేయడం, లాక్డౌన్ అని అనౌన్స్ చేసిన నెక్స్ట్ రోజు నుంచి ధైర్యంతో కృపాసనం వద్దకనే కార్యక్రమాన్ని ప్రారంభించడం అప్పుడు అర్థమైందనమాట దైవజనునికి ఎందుకు దేవుడు అలా త్వరపెట్టి స్టూడియోని అంతటినీ సిద్ధపరిచారు అని.
ఆ తర్వాత ఇంకంతా the rest is history, మీకు అందరికీ తెలిసిందే. ప్రతిదినం ఉదయకాల సమయంలో ధైర్యంతో కృపాసనం వద్దకు అనే కార్యక్రమం ఈ లాస్ట్ ఇయర్ ప్రారంభంలోనే మేము కుటుంబంగా దేవుని సన్నిధిలో ఆశించామన్నమాట. ఈ ఇయర్లో చాలా దేశాలు వెళ్ళాలి. 2020లో దైవజనులు చైనా వెళ్ళాల్సింది, చైనాలో ఒక చర్చ్లో మాట్లాడడానికి వాళ్ళు ఇన్విటేషన్ పంపించారు. ఆస్ట్రేలియా వెళ్ళాలి, యూఎస్ వెళ్ళాలి, యూకే వెళ్ళాలి, ఇవన్నీ మా ప్రేయర్ లిస్ట్లో ఉన్నాయి. అయితే సడన్గా లాక్డౌన్ అనగానే నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ప్రభా, అన్ని దేశాలు వెళ్ళి సువార్త ప్రకటించాలనుకుంటే ఇదేంటి అంత కాళ్ళు చేతులు కట్టిపడేసినట్లు ఇంట్లో నుండి కదలడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయిందంటే దేవుడు అనుకున్నారు, నేను నీ ఆశను ఎలా తీర్చాలో నాకు తెలుసు అని దేవుడు ఉన్న ఇంట్లో నుంచే, ఉన్న ప్రాంతంలోంచే ఎక్కడికి కదలకుండా, ఫ్లైట్ టికెట్లు కొనకుండా, ఎక్కడికి రిస్క్ తీసుకొని ప్రయాణాలు చేయకుండానే ప్రపంచవ్యాప్తంగా ఒక రకంగా చెప్పాలంటే మన పరిచర్యను అనేక కోట్ల మందికి ఆశీర్వాదకరంగా దేవుడు ఈ సంవత్సరంలో చేశారు. ఆయన చేసిన ఘనమైన కార్యము. మరి వివాహం అయినప్పుడు నేను దేవుని సన్నిధిలో వివాహం కాకముందు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. అదేంటంటే, నీ సేవలో అరిగిపోవాలి కానీ తుప్పు పట్టకూడదు ప్రభువా అని. దైవజనులు అడిగినప్పుడు కూడా అదే మాట చెప్పాను. వివాహం అయిన దగ్గర నుంచి పరుగులు పరుగులే. మరి నువ్వు దేవుని కోసం పరిగెత్తడానికి రెడీగా ఉన్నావా అని అడిగారు దైవజనులు. వివాహం కాకముందు ఎక్కువ ప్రశ్నలు అడగలేదు నన్ను. అయితే ఎస్, రెడీ టు రన్ అని చెప్పాను. నిజంగానే పరుగులండి. మరి ఈరోజు వస్తాము, మళ్ళీ రేపు ప్రయాణం అంటారు, ఆ మీటింగ్ అంటారు, ఈ మీటింగ్ అంటారు. నిజానికి చాలాసార్లు రిలాక్స్ అవ్వడానికి, నిద్రపోవడానికి, టైంకి ఆహారం తినడానికి కూడా సమయం ఉండేది కాదు. అయితే లాక్డౌన్ వలన కుటుంబంగా అందరం ఒక చోట ఉన్నాము. బట్ ఇంట్లో ఉండి కూడా morning live, evening live, 40 days prayers, మళ్ళీ అవి 100 డేస్ ప్రేయర్స్, మళ్ళీ ఇప్పుడు 150 డేస్ ప్రేయర్స్కి ఎక్స్టెండ్ అవుతున్నప్పుడు కొన్నిసార్లు ఒక రకంగా చెప్పాలంటే చాలా అలసట, లేకపోతే చాలా మరి రెస్ట్ లేని పరిస్థితి. అలాంటప్పుడు దేవుడు జ్ఞాపకం చేసేవారు, ఏమనంటే అరిగిపోవాలని ప్రార్థన చేసుకున్నావు కదా, మరి నిన్ను అరగొడుతున్నాను నేను అని చెప్పి దేవుడు జ్ఞాపకం చేశారు. So God is great. ఎందుకు?